మహారాష్ట్ర రాజకీయం మీదే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ, ఒక ఉత్కంఠ. గట్టిగా చూస్తే ఇంకా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. 4వ తేదీన అభ్యర్థిని ప్రకటిస్తారనేది, 5వ తేదీన ప్రమాణ స్వీకారం జరుగుతుందనేది. కానీ ఎందుకు ఈ తాత్సారం అనేది, అలాగే భారతీయ జనతా పార్టీ ఆడుతున్న మైండ్ గేమ్ అనుకోవాలా, లేదంటే భారతీయ జనతా పార్టీ చేస్తున్న రాజకీయం అనుకోవాలా? షిండేని ఒప్పించి మెప్పించలేకపోతున్న పరిస్థితి అన్న అక్కడ కనిపిస్తుందా? భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు మహారాష్ట్రలో గెలుపు చాలా సునాయాసంగా వచ్చేసింది, గెలిచేసిందని అనుకుంటే అక్కడ కూటమిగా ఉండి అభ్యర్థి విషయంలో, సీఎం అభ్యర్థి విషయంలో ఎటు తేల్చుకోలేకపోతున్న పరిస్థితి ఎందుకు వస్తోంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కావాలని లాగ్ తీసుకుంటున్నారా, లేదంటే భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ విధి విధానాలు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇందులో కూడా ఏమన్నా ఉన్నాయా చూడాలా? ఎందుకు ఈ జాప్యం?
ఇందులో భారతీయ జనతా పార్టీ కూటమి ధర్మాన్ని పాటిస్తూ బాధ్యతగా ఉంది. అవతల ఉన్నటువంటి కూటమి భాగస్వామి ఆ ధర్మాన్ని పాటించట్లేదు. ఇప్పుడు ఎన్నికలకు ముందు నువ్వేం చెప్పావో అదే ఫైనల్ కదా. ఇప్పుడు గతంలో ఉద్ధవ్ థాకరేతో ఎందుకు విడిపోయారు?
అవును.
వాళ్ళిద్దరూ కూర్చుని అప్పుడు మాట్లాడుకున్నది ఏంటి, 144 సీట్లు 144 సీట్లు పోటీ చేయాలని. ఇద్దరు సగం సగం పోటీ చేసి, అంతకుముందు ఏంటి, భారతీయ జనతా విడివిడిగా ఎవరికాళ్ళు పోటీ చేశారు. అప్పట్లో బీజేపీ సింగిల్గా పోటీ చేసింది, శివసేన సింగిల్గా పోటీ చేసింది, అలాగే వాళ్ళ పేరేంటి కాంగ్రెస్ పార్టీ సింగిల్గా పోటీ చేసింది, ఎన్సీపీ కూడా సింగిల్గా పోటీ చేసింది.
అవును.
అందరూ పోటీ చేస్తే 122 స్థానాల వరకు ఆ రోజున భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి సింగిల్గా. కానీ కావాల్సింది 145 సీట్లు కాబట్టి ఆ 23 సీట్లు తగ్గినాయి. అప్పుడు ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడానికి ఇబ్బంది అయినప్పుడు శివసేన ఏం చేసింది, బయట నుంచి మద్దతు అని ప్రకటించింది. తర్వాత ప్రభుత్వంలో చేరతానని ప్రకటించింది.
అవును.
వాళ్ళకప్పుడు 70 ఏమో సీట్లు వచ్చి ఉన్నాయి శివసేనకి. ఇద్దరు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసి డిప్యూటీ సీఎం శివసేన తీసుకుంది వీళ్ళు. అంటే 2014లోనే ప్రజలు బీజేపీకి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా పట్టం కట్టారు, నలుగురు విడివిడిగా పోటీ చేసినప్పుడు.
అవును.
ఆ తర్వాత 2019 పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఇద్దరు కలిసి పోటీ చేసినప్పుడు అత్యధిక విజయం పర్సంటేజ్ ఇద్దరికి కలిపి 96% 97% స్ట్రైక్ రేట్ వచ్చింది అక్కడ. అబౌవ్ 90% స్ట్రైక్ రేట్ అక్కడ. అంటే భారీ ఘన విజయం సాధ్యమైంది. దాంతో అర్జెంటుగా ఏదైతే ఉద్ధవ్ థాకరేకి ఆశ పుట్టుకొచ్చింది.
అవును.
ఏంటది, ఇది బీజేపీ గెలుస్తుంది నన్ను చూసి అనేసి ఒకటి. రెండవది, బీజేపీ ఎదుగుదల ఒకప్పుడు వాళ్ళ నాన్న ఓ 30 అసెంబ్లీ సీట్లు ఇస్తే ఏం చేసుకోమంటారని అడిగిన స్థితి బీజేపీ తొలినాళ్లలో 80లు 82, 83 టైంలో. అలాంటి స్టేజ్ నుంచి ఇవాళ తనకి సీట్లు ఇచ్చే స్థాయికి లేదా తనతో సీట్లు పంచుకునే స్థాయికి వచ్చేసింది అన్నది కడుపు అంటుంది అతను.
హ్మ్.
దాన్ని కవర్ చేసుకోవడానికి ఏం చెప్పాడు, ముఖ్యమంత్రి పదవి నాకు కావాలి అన్నాడు.
హ్మ్.
అప్పుడు దానివలన ఏది పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన వాళ్ళ మధ్యన మొట్టమొదటిసారి స్పర్ధ వచ్చింది.
అవును.
వచ్చినప్పుడు ఫైనల్గా ఇద్దరు కలిసి కుదుర్చుకున్న ఒప్పందం ఏంటంటే, ఎవరి సత్తా ఎంతో తేల్చుకుందాం, 288 సీట్లు ఉన్నాయి కాబట్టి 144 144 పోటీ చేద్దాం, ఎవరికి అత్యధిక సీట్లు వస్తే వాళ్ళే సీఎం పదవి అన్నది బీజేపీ చెప్పింది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఓకేనన్నటువంటి ఉద్ధవ్ థాకరే తర్వాత ఏమంటూ వచ్చాడు, లేదు లేదు తక్కువ సీట్లు వచ్చినా సరే నాకే సీఎం అంటున్నారు అని చెప్పుకొచ్చాడు ప్రజలకి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ అట్లట్లాగా మేము అనలేదు అని చెప్పింది బీజేపీ. అమిత్ షా చెప్పాడు, మోడీ చెప్పేశాడు ఆ విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ సీట్లు ఎవరికి వస్తే వాళ్ళే సీఎం, ఆ ఫార్ములా ప్రకారం మాకే వస్తుందని మేము ఆశిస్తున్నామని బీజేపీ చెప్తా వచ్చింది.
హ్మ్.
లేదు లేదు నాతో చెప్పారు నాతో చెప్పారని ఉద్ధవ్ థాకరే వాదిస్తూ వచ్చాడు. అయినా సరే ప్రజలు, అంటే వీళ్ళిద్దరి మధ్యన స్పర్ధ ఉందని తెలిసినా ప్రజలు ఓట్లేశారు. ఎవరికి వేశారు మళ్ళీ అక్కడ బీజేపీనే సింగిల్ లార్జెస్ట్గా తెచ్చారు.
అవును. హ్మ్.
104 సీట్లు బీజేపీకి ఇస్తే 57 సీట్లు మాత్రమే ఉద్ధవ్ థాకరేకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు అక్కడ, బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వంలో వీళ్ళని జూనియర్స్గా ఉండమంటున్నారు కానీ వీళ్ళని సీనియర్లుగా ఉండమంటలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆ తీర్పుని రివర్స్ చేస్తూ ఇతను ఏం చేశాడు, వెళ్ళి కాంగ్రెస్ పార్టీతో ఎన్సీపీతో శరద్ పవార్లతో పొత్తు పెట్టుకుని తను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తను ముఖ్యమంత్రి అయ్యాడు ఉద్ధవ్ థాకరే ఆ రోజున. అంటే ప్రజల తీర్పుని పూర్తిగా రివర్స్లో చేశాడు.
హ్మ్. హ్మ్.
అయితే దానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వాడే షిండే, ఇవాళ గొడవ చేస్తున్న షిండే.
అవును.
దానికి వ్యతిరేకంగా పోరాడి ఏం చేశాడు, ఇది కరెక్ట్ కాదు, మనం హిందుత్వ సిద్ధాంతం వదిలేస్తున్నాం, కాంగ్రెస్ ఎన్సీపీలు అంటూ సెక్యులర్ సిద్ధాంతం పెడుతున్నాం, మన శివసేన వాళ్ళందరూ హిందుత్వవాదులు, ఆ హిందుత్వ ఎజెండాతో పనిచేస్తున్న బీజేపీతో కలిసి వెళ్ళాలి కానీ వీళ్ళతో వెళ్ళడం ఏంటి అనేది ఒక పాయింట్.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, తన కొడుకు కోసం, అంటే ఆదిత్య థాకరేని మంత్రిని చేసుకోవడానికో, అంటే బీజేపీ అప్పుడు ఏం చెప్పింది, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే అంది.
హ్మ్. యెస్. అవును. హ్మ్.
అయినా సరే దాంట్లో ఉద్ధవ్ థాకరే ఏం చేశాడు, తను ముఖ్యమంత్రి తన కొడుకుని మంత్రిని చేసుకున్నాడు. అది బీజేపీ యాక్సెప్ట్ చేయదు.
హ్మ్. హ్మ్.
దాని కారణంగా భారతీయ జనతా పార్టీతో విభేదించున్నాడు. కాబట్టి అట్లాంటి తన కొడుకు కోసమని శివసేనలో మా అందరి జాతకాలని తాకట్టు పెడుతున్నాడు ఆయన, కాబట్టి నేను బయటకు వస్తున్నానని చెప్పి 41 మంది ఎమ్మెల్యేలు ఏకంగా 57లో 41 మంది ఎమ్మెల్యేలు అతనితో వచ్చేశారు.
హ్మ్. అవును. అవును. వచ్చారు.
అతను వచ్చి బీజేపీతో కలిశాడు.
అవును.
అక్కడ భారతీయ జనతా పార్టీ తనకేమన్నా ముఖ్యమంత్రి హామీ ఇచ్చేమన్నా తీసుకొచ్చిందా?
హ్మ్.
లేదు.
హ్మ్. హ్మ్.
అతను ఆ రోజున ప్రకటించింది ఏంటి, భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వస్తే చాలన్నాడు.
హ్మ్. అవును.
సరే,
అప్పుడు కూడా ఆయన ఆశించలేనట్టుంది సీఎం ఆయనకొస్తదని.
అంత వినమ్రంగా ఉన్నాడు కదా అని బీజేపీ ఏం చేసింది, మరాఠీ ఫేస్ కదా అని చెప్పి అతన్నే ఏకంగా సీఎం చేసేసింది.
హ్మ్. హ్మ్. ఆయన పోరాటానికి కూడా సపోర్ట్ చేసింది. హ్మ్. చేసేసింది. అవును.
అది అతనిలో ఒక కొత్త ధైర్యాన్ని, కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది.
హ్మ్.
హ్మ్.
అది తను సీఎంగా చివరిదాకా ఉన్నాడు.
హ్మ్.
అయితే శివసేన పార్టీ ఓ రకంగా అతని పరం అయ్యింది అంటే గుర్తు, శివసేన పేరు, సింబలు ఇవన్నీ అతనికి ఎట్టొచ్చినాయి?
హ్మ్. అవును. హ్మ్.
బీజేపీ సపోర్ట్ ద్వారా వచ్చినాయి.
హ్మ్.
సెంటర్లో వాళ్ళు ఉంది కాబట్టి, ఈసీ మీద సెంటర్లో బీజేపీ పలుకుబడి ఉంటుంది కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అట్లాగే షిండే, ఇదే అజిత్ పవార్, శరద్ పవార్ నుండి యువతరికి చీలొచ్చినోడు, రెండుసార్లు బీజేపీని మోసం చేసినోడు, అతను కూడా పార్టీని చీల్చొస్తే అతనికి శివసేన ఒరిజినల్ అంటే శివసేన వ్యవస్థాపకుడి కొడుక్కి వారసత్వం దక్కల, షిండేకి దక్కింది ఎన్నికల సంగతి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇక్కడ శరద్ పవార్ వ్యవస్థాపకుడు ఎన్సీపీకి, ఆయనకి పార్టీ దక్కల, ఇటు ఈయనకి దక్కింది. లైక్ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్కి కాకుండా చంద్రబాబుకి వెళ్ళినట్టు నడిచింది ఇక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
అయితే అదంతటి వెనకాల ఎవరున్నారు? బీజేపీ హస్తం ఉంది.
అవును.
సరే, నడిచింది. ఎలక్షన్లో అప్పుడు ఏమన్నారు? ఎంత వచ్చింది? ఎలక్షన్ల రోజునిచ్చిన ఫార్ములానే కదా ఫైనల్. ఎలక్షన్ రోజున ఫార్ములా ఏంటి?
అంతే కదా!
151 స్థానాలు బీజేపీ పోటీ చేసింది.
హ్మ్. హ్మ్.
శివసేన పోటీ చేసింది ఎన్ని? 80.
హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళు ఒక 50, ఏది 50 55 చేశారు.
హ్మ్. హ్మ్.
ఏది అజిత్ పవార్.
హ్మ్.
అంటే వాళ్ళిద్దరినీ సెకండ్ జూనియర్ కిందన, అదే ఒక జూనియర్ ఫస్ట్ జూనియర్ కిందనేమో షిండేని శివసేనని, రెండవ జూనియర్ కిందన అజిత్ పవార్ని ఎన్సీపీని అనేది ముందే డిసైడ్ అయిపోయింది కదా.
ఎన్‌సీపీ. హ్మ్. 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 అవును.
అక్కడ సీఎం రేస్లో మేము లేమని చెప్పేశారు కదా వీళ్ళిద్దరూ ముందే.
హ్మ్.
ఈవెన్ ఫడ్నవీస్ కూడా చెప్పాడు నేను రేసులో లేని, తర్వాత అయిపోయాక సెట్లను బట్టి డిసైడ్ చేస్తారు అధిష్టానం అని.
అవును. అవును.
అధిష్టానానికే వదిలేశారు వీళ్ళు. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ అధిష్టానం కింద బీజేపీ అనే చెప్పారు.
హ్మ్. హ్మ్.
Then అయిపోయాక ఇప్పుడు కనుక బీజేపీకి ఒక 60 వచ్చి, షిండే కనుక 90 వచ్చి, అక్కడ అతనికి కూడా 40 వస్తే అప్పుడు ప్రభుత్వం ఏర్పాటైతే కనుక అజిత్ పవార్కి అప్పుడు షిండే సీఎంని అడగడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్. అజిత్ పవార్. హ్మ్. ఖచ్చితంగా. అవును.
కానీ ఇక్కడ పోటీ చేసిన దాంట్లో 90% స్ట్రైక్ రేట్తో గెలిచింది బీజేపీ, 132 స్థానాలు గెలుచుకుంది.
బీజేపీ. హ్మ్. హ్మ్.
అలాగే బీజేపీ తను తీసుకున్న సీట్లలో మిత్రపక్షాలకు ఇచ్చింది ఒక అరడజను, అందులో 5 గెలిచారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే బీజేపీకి వాళ్ళు 137 బలం ఉంది అక్కడ,
హ్మ్. అవును.
ఇంకా కావాల్సింది 8 అంతే, 8 అంతే.
మొత్తం. హ్మ్. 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 మ్యాజిక్ ఫిగర్‌కి. హ్మ్. హ్మ్.
షిండేకి 57, అక్కడ వచ్చినటువంటి ఎన్ని 70, 50, అంటే ఇదివరకు ఉద్ధవ్ థాకరే కంటే 7 తక్కువ.
హ్మ్. హ్మ్. 50. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇతను ఎట్లా సీఎం అడుగుతున్నాడు?
హ్మ్.
ఇక్కడ అసలు గొడవ నడుస్తున్నది ఏంటంటే మహారాష్ట్రలో 2 కోణాలు. ఒకటి తన సీఎం కోసం ఫీల్ అయిపోయాడు, వచ్చేస్తారంటే ఇక బీజేపీ షిండేనే, అంటే షిండే అనేటువంటి మరాఠా ఫేస్ లైక్ బాలాసాహెబ్ థాకరే, శరద్ పవార్, ఉద్ధవ్ థాకరే లాగా తను కూడా ఆ స్థాయికి వచ్చేసానని ఫీల్ అయ్యాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ప్రజలు అలా ఫీల్ అయ్యి అయితే 70% వచ్చినాయి అతనికి ఏది గెలుపు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇతనికంటే బీజేపీని ఎక్కువ నమ్ముతున్నారు. బీజేపీ వల్ల షిండేని నమ్మారు, కొంత షిండే వల్ల కూడా బీజేపీకి లాభం ఉంటుంది, కానీ మెజారిటీ లాభం బీజేపీ వల్ల షిండేకి.
అవును, అదే కదా.
అది గ్రహించాలి అతను. ఎందుకు ఆ పర్సంటేజ్ ఆఫ్ రిజల్టే కనబడుతుంది అక్కడ. కాంగ్రెస్ పార్టీ బీజేపీ నువ్వా నేనని పోటీ పడిన దాంట్లో 98% స్ట్రైక్ రేట్ కొట్టింది అక్కడ బీజేపీ.
అవును.
షిండే వర్సెస్ కాంగ్రెస్ దాంట్లో ఇతను 50% 60% అయినా కొట్టాడు, అజిత్ పవార్దైనా సరే. కాబట్టి అక్కడ పాయింట్ తేడా ఉంది. అతనికి ఏంటి ఇక్కడ అసలు విషయము, తను సీఎం కావడం సాధ్యం కాదని అర్థమైపోయింది. తన పైత్యం ఏంటి ఇప్పుడు, తన కొడుకుని డిప్యూటీ సీఎం చేయాలని. షిండే ఉద్ధవ్ థాకరే కొడుకు ఆదిత్య థాకరే సీఎం కావడాన్ని వ్యతిరేకించినోడు, వాళ్ళ కొడుక్కి మినిస్టర్ ఇవ్వడం ఏంటని వ్యతిరేకించినోడు, తను మాత్రం తన కొడుక్కి సీఎంగా డిప్యూటీ సీఎం కావాలంటున్నాడు.
షిండే.
ఇంకొకటి ఏం అడుగుతున్నాడు, హోంమంత్రిత్వ శాఖ అడుగుతున్నాడు ఏకంగా. అంటే తన కొడుక్కి డిప్యూటీ సీఎం ఇచ్చి హోంమంత్రిత్వ శాఖ. అతని వయసు 37 ఏళ్ళు అక్కడ కొడుకుది.
రెండు.
లాండ్ ఆర్డరు ముంబై లాంటి మహారాష్ట్ర లాంటి ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్లో ఎట్టబడితే అట్ట ఇవ్వలేరు.
అవును అవును అవును
అందులో ప్రపంచంలోనే అతిపెద్ద కోటీశ్వర్లందరూ అక్కడే ఉంటారు.
అవును. దేశ ఆర్థిక రాజధాని.
అట్లాగే బాలీవుడ్ రంగం అంతా అక్కడే ఉంటుంది.
అవును,
అట్లాంటి చోట్లన ఎలాగ గాలికి ఇచ్చేస్తారు?
అదే కదా.
ఉద్ధవ్ థాకరే అనేటటువంటి వాడి హయాంలోనే సర్వనాశనం అయింది అక్కడ మహారాష్ట్ర. ఇప్పుడు మళ్ళీ
కానీ ఒకటిసారి ఇక్కడ బీజేపీ ఏం ఆలోచిస్తుంది అనేది ఇక్కడ కీలకం. 132 స్థానాలు వచ్చినా షిండే వర్సెస్ బీజేపీ అన్నట్టుగా ఉందా, శివసేన వర్సెస్ బీజేపీ అన్నట్టుగా చూసి అభ్యర్థిని అనౌన్స్ చేయలేకపోతుందా? ఇంకోటి మరాఠా ఫేస్ గురించి మాట్లాడుకుంటే ఫడ్నవీస్ కాకుండా వేరే వ్యక్తి ఉంటే షిండే యాక్సెప్ట్ చేస్తారా?
షిండేకి ఇక దాంట్లో ఛాయిస్ లేదు, నెంబర్ 1. రెండోది, బీజేపీ కూటమి ధర్మాన్ని పాటించి నోరు మీద పట్ల తన తరపున ఓ చట్ట ఒక దాన్ని ఏమంటారు సంప్రదాయంగా ఇద్దరిని పంపించారు, నిర్మలా సీతారామన్ ఇంకొక మంత్రిని.
అంతేనా? అవును.
వాళ్ళు ఇన్ఛార్జీలుగా వెళ్తారు, వాళ్ళు ఫైనల్గా బీజేపీ అధిష్టానం చెప్పిన పేరు అనౌన్స్ చేస్తారు. సింపుల్.
అంతే.
అది ఫడ్నవీసా ఇంకొకటి ఇంకొకటి వాళ్ళ ఇష్టం. వాళ్ళ ముఖ్యమంత్రిని ఎవరిని పెట్టుకోవాలో అక్కడేమి ముందుగా గనక ముఖ్యమంత్రి పేరు ఒకటి అనౌన్స్ చేసి అప్పుడు ఇవ్వనంటే ఒక ఆస్పెక్ట్. అట్లాగేమి చెప్పలేదు కదా, హామీ ఇవ్వలేదు కదా.
ముందు చేయలేదు, చెప్పలేదు.
ఇతను ఏమంటాడు షిండే, లేదు లేదు నా పేరు చెప్పారు అంటాడు. మోడీ చెప్పేవాడు కదా. ఇప్పుడు ఆదిత్యనాథ్ ఏదైతే యోగి ఆదిత్యనాథ్ ఈయనేమి ముఖ్యమంత్రి అభ్యర్థి చెప్పాడు కదా.
యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్. అవును అవును అవును.
అట్లాగే సైని మొన్న హర్యానా, ఇతనే ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పాడు కదా.
అవును.
మహారాష్ట్రలో ముక్క చెప్పలా.
అవును.
కాబట్టి ఇక్కడ సమస్య. ఇక్కడ పాయింట్ అలా ఏంటంటే భారతీయ జనతా పార్టీ తన పని తను చేసుకుపోతుంది. షిండే వచ్చాడు అనుకోండి, ఓకే, మేబీ డిప్యూటీ సీఎం ఇస్తారేమో వాళ్ళ అబ్బాయికి, అప్పుడు షిండే పక్కకి వెళ్ళిపోవాలి. షిండే ఇంకో పేచీ ఏం పెడుతున్నాడు, కూటమికి హెడ్గా తనని పెట్టమంటున్నాడు.
అది బీజేపీకి ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ ఉంది
అంటే రేపొద్దున తేడా వస్తే షిండేని వదులుకోవడానికి కూడా బీజేపీ సిద్ధంగా లేదా? అందుకేనేనా ఈ దోబూచులాట?
అంటే కూటమి ధర్మంలో అడ్డదిడ్డంగా వెళ్ళకూడదు కాబట్టి అవతల ఇప్పుడు పెళ్ళయిన తర్వాత భార్య సరిగ్గా లేకపోయినా భర్త సరిగ్గా లేకపోయినా సర్దుకునే జీవిస్తారు 100కి 90%.
అదే.
ఇక గత్యంతరం లేదన్నప్పుడే విడాకులు జరిగేది.
అదేలేండి, కాంప్రమైజ్ పాలిటిక్స్.
అట్లాగే దాంట్లో చూసే సమాజం చూస్తుంది వీళ్ళలో ఎవరు సరిగ్గా బాధ్యతగా ఉంటున్నారు అన్నటువంటి. ఇప్పుడు సమాజం తమను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు తమ బాధ్యతగానే ఉన్నాము, తప్పు పని చేయలేదు అనే సంకేతాన్ని ఇస్తోంది బీజేపీ.
అంటే కూటమి ధర్మం ఒకటి సార్ మీరు చెప్పినట్టు, కానీ బీజేపీకి ఇంకా ఒక 7-8 సీట్లు అవసరం ఉన్నాయి కాబట్టి షిండేతో కూడా అవసరం ఉందా? షిండేతో గొడవ పెట్టుకునే ఉద్దేశం లేదా? అందుకే ఆయన కూడా బుజ్జగించే ప్రయత్నాలు.
షిండేకి అంత సీన్ లేదండి, అజిత్ పవార్ ఉన్నాడు వీళ్ళతో, అతనికి 40 ఉన్నాయి కదా, ఇంకా అసలు ప్రాబ్లం ఏముంది?
అవును.
అత్యవసరం వస్తే ఆ బాధ.
అదే అవును.
అజిత్ పవార్ బీజేపీ కలుసుకుంటే అక్కడ 137, ఇతనికి 40, 177, 144 కదా, 145 కదా కావాల్సింది. పైన ఇంకో 25 ఉన్నట్టే కదా, ఇంకా షిండేతో అవసరమే లేదు.
అంతే అవును. అదే కదా.
ఇందులో రెండు కోణాలు నాకు అనిపిస్తోంది. అయితే ఒక కోణం షిండే పర్సనల్ ఫీలింగ్, తన కొడుకు హోంమంత్రిత్వ శాఖ ఇప్పుడు పట్టుబట్టకపోతే ఇక భవిష్యత్తులో మన చేతిలో ఉండదు, బీజేపీ మీద మన ఆధిపత్యం ఉండాలి అన్నటువంటి రూటు ఒక ఆస్పెక్ట్.
అవును.
రెండవ ఆస్పెక్టు ఇద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారా అనేది కూడా నా డౌట్ ఉంది.
అవునా?
ఏది బీజేపీ నువ్వు షిండే ఎట్లాగా ఇప్పుడు విభేదించి తర్వాత నేను రానులే అని చెప్పేసేసి, లేదా ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాతన ఒక ఏడాది రెండేళ్ళు ఇట్లాగే గొడవలు పడతా ఉన్నట్టు నటిస్తూ ఆ తర్వాతన ఫైనల్గా వీళ్ళిద్దరూ విభేదించుకున్నట్టు పోయి తను ప్రతిపక్ష పాత్ర పోషించడం ప్రారంభిస్తే శివసేన ఉద్ధవ్ థాకరేకి ముంచేసినట్టే, శరద్ పవార్ని ముంచేసినట్టే, కాంగ్రెస్ని ముంచేసినట్టే.
అవునా? అవునా?
అప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఫైటే ఉంటుంది.
అంతే కదా.
ఇక మరాఠా ఫేస్గా షిండే, బీజేపీ ఇటు, వీళ్ళిద్దరు ఫైట్ కిందకి తీసుకెళ్ళిపోతే అయితే బీజేపీ లేకపోతే షిండే. ఇప్పుడు చూడండి మీకు అలాంటి ఒక ఇంటర్నల్ అండర్స్టాండింగ్ అమ్మాయి దగ్గర ఉంటుంది, మమతా బెనర్జీ. మమతా బెనర్జీ బీజేపీ వాళ్ళని ఏం చేసినా సరే అయితే బీజేపీ లేకపోతే మమతా బెనర్జీ.
అవును.
కమ్యూనిస్టులు కాంగ్రెస్ను దొక్కేశారు అట్లాగా జాగ్రత్తగా.
అవును.
ఇదొక గేమ్స్ కూడా ఉంటాయి, బయటికి కనబడవు ఇవి.
అదే కదా.
అలాంటి రాజకీయ జూదం ఆడుతుండొచ్చు కూడా.
4వ తేదీ వరకు సాయంత్రం వరకు ఈ ఉత్కంఠ ఇలాగే ఉంటుందా? ప్రకటించరా పేరు?
అంతే అంతే. కూటమి మీటింగ్ అయిన తర్వాత అంటే ఫస్ట్ వీళ్ళ మీటింగు షిండే కాసేపు అటెండ్ అవుతానంటున్నాడు, కాసేపు ఒంట్లో బాగాలేదంటున్నాడు, కాసేపు రానంటాడు, కాసేపు వస్తానంటాడు. ఫైనల్గా 5వ తారీఖు ప్రమాణ స్వీకారం ఖాయం, 4వ తారీఖు రాత్రికి సాయంత్రానికి అనౌన్స్మెంట్ ఖాయం.
ఖాయం. అవును. ఎవరనేది.
ఇక తేల్చుకోవాల్సిందే.
సార్, ఇన్ కేసు ఒకవేళ డిప్యూటీ సీఎం ఇవ్వకపోయినా, హోంశాఖ ఇవ్వకపోయినా తిరుగుబాటు జెండా ఎగరవేసే అవకాశం ఎంతవరకు ఉంది షిండే నుంచి?
అదే అనేది, తిరుగుబాటు జెండా ఎగరేస్తే ప్రతిపక్ష పాత్ర పోషించడానికి సిద్ధపడాలా. ఆల్రెడీ అట్లాగైనా ప్రభుత్వానికి ఏం ప్రాబ్లం లేదు, పూర్తి సంపూర్ణ మెజార్టీ ఉన్నట్టు.
అంటే బీజేపీకి ఏమైనా నష్టం ఉండదా? హిందూ ఓట్ బ్యాంక్ కొంత బయటకు వచ్చేదా?
ఏం లేదు, ఏం కాదు, అదేం ప్రాబ్లం లేదు. హిందూ ఓటు బ్యాంక్ ఇదివరకు కూడా శివసేనకి వచ్చేది, బీజేపీకి వచ్చేది. అది ఇప్పుడు కాదు కదా, ఎన్నికలు కాదు కదా, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలప్పుడు చూసుకోవాలి అంతే కదా.
ఎవరి ద్వారా? అంతే కదా. రైట్, చూద్దాం చివరి నిమిషం వరకు ఈ ఉత్కంఠ మహారాష్ట్రలో ఇలాగే కొనసాగబోతుందా? దాదాపుగా బీజేపీకి సంబంధించిన అభ్యర్థినే ముఖ్యమంత్రిగా ప్రకటిస్తారు అనేది కూడా వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది అనేది ఇంకా 5వ తేదీ ప్రమాణ స్వీకారం ముందు కానీ తెలియదు. ఈ ఉత్కంఠకి టెన్షన్. చూద్దాం ఏం జరగబోతుంది.